పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మృత్యుంజయ విశాల సహకార పరపతి సంఘం త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారం కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులతో అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఈ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, నియోజకవర్గ శాసనసభ్యులు పితాని సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ ప్రమాణ స్వీకారాన్ని ముందుగా అసిస్టెంట్ రిజిస్టర్ శ్రీనివాసరావు, సొసైటీ చైర్మన్ గా కడలి భాస్కర్రావుతో ప్రమాణ స్వీకారం చేయించారు. డైరెక్టర్లుగా నియమితులైన బలుసు శ్రీరామమూర్తి, తోరం ప్రసాద్తో త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం శాసనసభ్యులు పితాని సత్యనారాయణ మాట్లాడుతూ జిల్లాలో ఆచంట మృత్యుంజయ కోఆపరేటివ్ సొసైటీకి మంచి పేరు ఉందని, మళ్లీ మీ కమిటీ ఆ గౌరవాన్ని నిలబెట్టాలని, కులమత భేద వర్గ విభేదాలు లేకుండా త్రిసభ్య కమిటీ ఎన్నుకోవడం జరిగిందని, కూటమి ప్రభుత్వం సమానత్వంతో పదవులు ఇవ్వడం జరుగుతుందని పితాని అన్నారు. సొసైటీ చైర్మన్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో మధ్యతరగతి కుటుంబానికి చెందిన నాకు ఈ చైర్మన్ పదవి ఇవ్వడం చాలా ఆనంద ఆనందించదగ్గ విషయమని, ఈ అవకాశాన్ని కల్పించిన స్థానిక శాసనసభ్యులు పితాని సత్యనారాయణకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు. సొసైటీ డైరెక్టర్ బులుసు శ్రీరామమూర్తి మాట్లాడుతూ ఆచంట మృత్యుంజయ విశాల సహకార పరపతి సంఘం జిల్లాలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనదని, ఆ పేరును నిలబెట్టడానికి మరింత కృషి చేస్తామని, మా సొసైటీ రైతులకు నూతన టెక్నాలజీ ద్వారా మెరుగైన సేవలు అందిస్తూ రైతులకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ వారికి తోడ్పాటును అందిస్తామని తెలియజేశారు.
ఏ సొసైటీ అయితే రైతుల పక్షాన, ప్రజలు ఆశించిన పక్షాన పరిపాలన చేయగలరో వారికి మాత్రమే చేయడానికి ఈ గ్రామంలో మూడు పక్షాలు కూర్చున్నాం. ఇటు జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కూర్చొని ఎవరిని ఎన్నికలు చేస్తే బాగుంటుంది అని సామాజిక స్పృహ కలిగిన వ్యక్తులుగా ఈనాడు సామాజిక న్యాయంలో భాగంగానే ఈనాడు అధ్యక్షుడిగా భాస్కరరావు గారికి ఇచ్చారు గ్రామ పెద్దలందరూ కలిసి. అలాగే సభ్యుడిగా ఈనాడు శ్రీరామూర్తి గారు, అలాగే ప్రసాద్ గారు జనసేన పార్టీ నుంచి ఈనాడు ఇవన్నీ కూడా స్పృహ కలిగిన వ్యక్తుల ద్వారా ఈ యొక్క ఎన్నిక జరిగిందనే మాట చెప్తా ఉన్నా. అయితే త్వరలో ఇంకెవరైనా ఆశిస్తుంటే వారు కూడా జాయిన్ చేసుకోండి. ఎక్కడైనా చచ్చిపోయి ఉంటే రీప్లేస్ చేసే త్వరలో ఎన్నికలు జరగబోతాయనే మాట చెప్తా ఉన్నా. ఈనాడు ఈ సొసైటీని అభినందిస్తూ ఉన్నా. ఈనాడు సొసైటీ గురించి రెండు వేల తొమ్మిదిలో నేను శాసనసభ్యుడిగా ఆచరణ నియోజకవర్గం వచ్చినప్పుడు మొట్టమొదటిగా సొసైటీ నా దగ్గరికి వచ్చింది ఎన్నిక. ఆనాడు తమ్మినేని ప్రసాద్ గారిని నేను క్యాండిడేట్గా పెట్టా. కానీ రాధాకృష్ణ గారిని తెర మీద తీసుకొచ్చారు. ఇమీడియట్ గా ప్రసాద్ గారు వచ్చారు, మా బావగారిని పెట్టారు, ఏం చేద్దామని. మీరు లేకేమీ లేదు, ఫ్యామిలీలో పోటీలు వద్దు, దాన్ని వారికి ఇచ్చేయండి అని చెప్పి ప్రసాద్ గారు, అంటే ఆయన విరగాడలో పెట్టారు. ప్రసాద్ గారు పెట్టినప్పుడు నాకు రాజకీయ వర్గ వైఫల్యాలు సృష్టించాలనే ఆలోచన ఎప్పుడు ఉండదు. ఒక మంచి సాంప్రదాయం చూస్తే మీరందరూ కూర్చుని ఏకాగ్రంగా చేసగలిగితే చేసేయండి అని చెప్పినప్పుడు ప్రసాద్ గారు ఎక్కడ మోసం చేసిన డబ్బు ధైర్యం ఉంటే రండి, వేదిక సిద్ధం, ప్రభుత్వ పక్షాన, పాలక పక్షాన, మిత్ర పక్షాన, అగ్ర పక్షాన తరపున స్వాగతిస్తున్నాం, మీరు రండి, ఇటువంటి చేద్దాం. మీరు ఇచ్చిన అస్తవ్యస్తమైన ఆర్థిక వ్యవస్థని దారిలో పెట్టడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడతారో మీకు తెలియదు. అధికారిని, అధికార యంత్రాంగాన్ని కూడా ఇవాళ దారిలో పెట్టవలసిన పరిస్థితి వచ్చింది. అధికారులు నిర్లిప్తకు గురైంది. మీరెవరో అక్కర్లే, వాలంటీర్కి ఇచ్చేస్తే సరిపోతుంది. కానీ ప్రజాప్రభుత్వం నడపాలని ఈ రోజు మేము ఆలోచిస్తా ఉన్నాం. కార్యకర్తలు మీకు సన్నిహితులుగా ఉన్నారు. మా అధికారులు మీ ఇంటికి వచ్చి మేము కూడా ఈ రోజు ఇంటికి వెళ్తా ఉన్నాం. మీరు ఇచ్చిన అధికారంతో ఐదు సంవత్సరాలు ఎలాగల్లా అయినప్పుడు కూడా మా ఇచ్చిన పథకాల్ని మా కార్యకర్తలు నేను కానీ కానీ మా యొక్క ప్రజాప్రతినిధులు కానీ మీ గ్రామాల్లో వచ్చి మీకన్నా ఇబ్బంది ఉందా అని అడిగే పరిస్థితి. మాకు దమ్ము ధైర్యం ఉంది, మీ ఇంటికి గడప దొక్కగలుగుతున్నాం అనే మాట ఈరోజు చెప్తా ఉన్నాం మేము. ఎంతగానో మీరు చెప్పగలిగితే మీకుండే ఆలోచనని చెప్పండి. ప్రభుత్వం ఇంకా నడపడానికి ఇంకా మీ అవసరాలు ఏమున్నాయో చెప్పండి. మీ కుటుంబాల్లో ఇబ్బందులు అక్కడక్కడ ఈరోజు తల్లికి వందనం రాదని చెప్తా ఉన్నారు. డిలే ఆఫ్ అడ్మిషన్స్, కొన్ని టెక్నికల్ ఫాల్ట్స్, దానివల్ల రాలేదు తప్ప రేపు అన్నదాత కూడా డబ్బులు పడతా ఉన్నాయి. తారీఖు అనౌన్స్ చేశాం. రేపు బస్సు బీ బస్సు చేపడుతా ఉంది పదిహేను ఆగస్టు పదిహేను ఇచ్చినవన్నీ కూడా ఆగస్టు పదిహేను లోపల నైన్టీ నైన్టీ ఫైవ్ పర్సెంట్.
మృత్యుంజయ విశాల సహకార పరపతి సంఘం నాకు మన స్థానిక శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారు నాకు సొసైటీ చైర్మన్గా ప్రకటించి నాకు చాలా ఆనందంగా ఉంది. నా పేరు కడల భాస్కరరావు గారు. ఆచంట కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ తరపున నాకు కూటమి ప్రభుత్వం సొసైటీ చైర్మన్గా ఇచ్చారు. మేమందరికీ న్యాయం చేస్తాననేసి సన్నకారు రైతులకి ప్రతి విషయంలోనూ. అంతకుముందు మన బ్యాంకుకి తరపున ఈ సొసైటీకి సంబంధించి చాలామంది అగ్రనాయకులు, ముఖ్యమైన చాలామంది కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చారు. అదే రకంగా నేను గట్ట ఈ విషయం నేను కట్ట కష్టపడి ప్రతి రైతుకి ఈ లబ్ధి పొందాలని నేను సహకరిస్తానని, అలాగే మన శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే కుటుంబ ప్రభుత్వం తరపున పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, అందరికీ, నా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు.
విశాల సహకార సంఘం, ఈ సంఘానికి చాలా చరిత్ర ఉంది. ఇది రైతులకు ఎంతో సర్వీస్ చేస్తూ దీనికి ఎంతో మంది పెద్దలు దీన్ని కృషి చేసి ఈ జిల్లాలోనే ఈ సొసైటీకి చాలా ప్రాముఖ్యత ఉంది. దీనికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు, రిటైర్డ్ ఇంజనీర్లు, అగ్రికల్చర్ సైంటిస్టులు కూడా ప్రెసిడెంట్ చేశారు. దీనికి ఈ సొసైటీలో సాఫ్ట్వేర్ బాగా డెవలప్ అయ్యి రైతులకి బాగా సర్వీస్ చేస్తున్నారు. అలాగే నేను ఈ పితాని సత్యనారాయణ గారు నాకు ఈ పదవులు ఇచ్చినందుకు వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఫాదర్ కూడా ఈ బ్యాంక్కి, ఈ సొసైటీకి ఎంతో సర్వీస్ చేశారు. సర్వీస్ చేసిన సందర్భంగా కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే మేమందరం కూడా పితాని సత్యనారాయణ గారికి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చి వారి యొక్క మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసి ఆయనకి మన్ననలు పొందేటట్టుగా చేస్తాము. అలాగే ఈ అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మోడీ గారికి, అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. సహకార సంఘాల రైతులకు అన్ని రకాలుగాను లేటెస్ట్ టెక్నాలజీతో మెడిసిన్స్, మా మందులు ఏం వాడాలి, అన్ని అన్ని రకాలుగాను సదుపాయాలు చేసి రైతులకు లబ్ధి లబ్ధి చేకూరేటట్టుగా, మరి మంచి లాభ లాభాలు వచ్చేటట్టుగా మంచి సర్వీస్ చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.